హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు వినాయక చవితి కదండి, వినాయక చవితి శుభాకాంక్షలు అండి. గణేష కార్డ్స్ నుంచి రీడింగ్ స్టార్ట్ చేద్దామండి. ఈరోజు గణేషుడు మీకు ఎలాంటి ఆశీర్వాదాలు ఇస్తారో చూద్దాము. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ నేమ్ అనుకోండి అమ్మా. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? కరేజ్. గణేషుడు మీకు ఎలాంటి ఆశీర్వాదాలు పంపించారో చూద్దామండి. Innocence, steadfastness, beginnings. Courage. ఈ కార్డు మీకు ఏం చెప్తుందంటే, మీలో సింహం లాంటి బలం ఉంది అని చెప్పి చెప్తున్నారండి. సమస్యలు ఏమైనా వచ్చినా, అడ్డంకులు వచ్చినా వెనుకాడకుండా ముందుకు సాగే శక్తి మీకు ఉందంట. ఏ భయం ఉన్నా దాన్ని ఎదుర్కొనే సాహసం చూపించమని చెప్తున్నారు. వేటికి భయపడొద్దు అని చెప్పి చెప్తున్నారండి. ఇన్నోసెన్స్. మీరు అమాయకత్వం, మీలో అమాయకత్వం ఎక్కువ ఉంది, స్వచ్ఛత, నిజాయితీ ఎక్కువ ఉంది మీలో అని చెప్పి చెప్తున్నారండి. ఇతరుల ముందు మనసులో ఏది దాచకుండా పసివాడిలా స్పష్టంగా ఉండమని చెప్తున్నారు. స్టీడ్ ఫాస్ట్నెస్, సహనం, పట్టుదల, స్థిరత్వం కలిగి ఉండండి అని చెప్పి చెప్తున్నారు. ఏదైనా లక్ష్యం పెట్టుకున్నట్లయితే దానికి కట్టుబడి ఉన్నారంటే ఆఖరి వరకు వదలకుండా కొనసాగమని చెప్తున్నారన్నమాట.
బిగినింగ్స్, కొత్త అవకాశాలు వస్తాయి. మీ రిలేషన్షిప్ న్యూగా బిగిన్ అవ్వచ్చు. కొత్త ప్రయాణం, మీ రిలేషన్షిప్ కొత్తగా ప్రయాణం మొదలు పెట్టచ్చు. కొత్త దారులు, కొత్త అవకాశాలు రావడానికి దారులు ఏర్పడుతున్నాయి అని చెప్తున్నారు. ఓవరాల్గా ఈ నాలుగు కార్డ్స్ మనకి ఏం చెప్తున్నాయి అంటే, మీరు ధైర్యంతో, అమాయక హృదయంతో, పట్టుదలతో ముందుకు సాగితే మీ జీవితంలో కొత్త అవకాశాలు ప్రారంభమవుతాయి అని చెప్పి చెప్తున్నారండి. కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందని అర్థం అన్నమాట. ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. షాడో సైడ్ కార్డ్స్ తీసుకున్న తర్వాత మనం రీడింగ్కి వెళ్దామండి. థర్డ్ పార్టీ మాత్రం కంపల్సరీ ఉంటున్నారండి. క్లారిఫికేషన్ తీసుకుంటూ మాట్లాడుకుందాం. రీడింగ్లోకి వెళ్దామండి. షాడో సైడ్, తనలో ఏవైతే తప్పులు ఉన్నాయో అవి తెలుసుకునేలా చేశారంటండి మీరు. తను మీతో ఉన్నప్పుడు తనకు అవి తెలియలేదు. మీరు ఎప్పుడైతే దూరంగా జరిగారో తన తప్పులు తనకి తెలిసినాయి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తన తప్పులు తెలిసినాయి అని చెప్పి చెప్తున్నారండి.
తను ఒక చాలా ఆఫర్స్ ఉన్నాయి తనలో, తనకి చాలా ఆఫర్స్ ఉన్నాయి అన్నమాట. డెసిషన్ తీసుకోలేకపోయారు, డిస్ట్రాక్ట్ అయ్యారనమాట. చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు తనకి. కొత్త కొత్త అవకాశాల కోసం వాటిల్లో చూ చూడొచ్చు, ఈ ఇబ్బందులు మనం ఎందుకు, ఇదంతా ఈ టైం వేస్ట్ అనుకున్నారు. తను తన భవిష్యత్తు మంచిగా ఉండాలి, ఇక్కడ ఉంటే రిలేషన్షిప్లో ఉంటే తన భవిష్యత్తు ఉండదు, ఆ విధంగా తను థింక్ చేశారన్నమాట. డిస్ట్రాక్ట్ అయ్యారు. క్లారిఫై క్లారిటీ థింకింగ్ లేదనమాట. అప్పుడు చాయిస్ చేసుకుందాం చాయిస్ చేసుకుందాం అని ఫీలింగ్ ఎక్కువ ఉండింది తనలో. ఎప్పుడైతే మీరు దూరంగా వెళ్ళారో ఇప్పుడు తనకు అర్థమవుతుంది తనలోని తప్పులేంటి, తను ఏ విధంగా బిహేవ్ చేశారు మీతో, ఆ విధంగా చేసి ఉండటం వల్ల ఈ విధంగా అయిపోయింది అని చెప్పి తనకు అర్థమైంది. తను ఒక ఇల్యూషన్లో బతికాము అనేది తనకు అర్థమైంది. డే డ్రీమింగ్ అయ్యింది, పగటికల్లా కన్నారనమాట. ఆ విధంగా కన్నాను, నేను చాలా సెల్ఫిష్గా ఆలోచించాను అనేది తనకి అర్థమైంది. తన తప్పులు తెలిసి అని చెప్పి తను అంటున్నారు. ఇప్పుడు తను ఫోకస్ పెట్టారు వర్క్ మీద, ఓవర్ థింక్ చేయకుండా ఆలోచిస్తున్నారు, ఏం చేస్తే మంచిగా ఉంటుంది, ఏ విధంగా మీతో కనెక్ట్ కాంటాక్ట్ అవ్వాలి, మీతో న్యూ బిగినింగ్ ఏ విధంగా చేసుకోవాలి, మీతో కలవాలని తనకి ఎమోషనల్ ఫీలింగ్స్ చాలా ఉన్నాయి. స్పిరిచువల్గా ఇంట్యూషన్ పవర్ కూడా బాగానే ఉంది తనలో. మీ పట్ల రిలేషన్షిప్ మంచిగా న్యూ బిగినింగ్ చేయాలని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. సెల్ఫ్ లవ్, తను తనపై తను శ్రద్ధ పెట్టుకుంటున్నారంటండి. తను తను ప్రేమించుకుంటూ హీల్ అవ్వటానికి ట్రై చేస్తున్నారు.
తనపై తను శ్రద్ధ పెట్టుకొని తను తను హీల్ చేసుకోవాలి, గతం నుంచి బయటికి రావాలి అని చెప్పి తను హీల్ అవుతున్నారండి. ఏదైతే మీ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టారో ఇప్పుడు అవన్నీ తలుచుకొని స్ట్రక్ అయిపోయి ఉన్నారన్నమాట. గతాన్ని తలుచుకొని మీరు ఎప్పుడైతే తనను వదిలి వెళ్ళారో అక్కడి నుంచి జరిగిన పరిస్థితులు ఉన్నాయి కదా, తారుమారైన పరిస్థితులు, మాట మాట పెరగటం, అవన్నీ తనకి గుర్తుకొస్తూ ఉన్నాయి అన్నమాట. చాలా ట్రబుల్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడి నుంచి ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోవాలని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఆ గతాన్ని వదిలేయాలి, ఈ స్ట్రక్నెస్ని వదిలేయాలి అనుకుంటున్నారు. ఏదైతే జరిగినాయో లెసన్స్ తనకి తెలిసినాయో, ఈ సమస్యల వల్ల తను తను నేర్చుకున్నవి ఏదైతే నేర్చుకున్నారో అవన్నిటిని ఒక పాఠంలాగా నేర్చుకొని ముందుకు వెళ్ళాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. రిలేషన్షిప్ నుంచి దూరంగా ఉండాలి అని అనుకుంటున్నారు. ఆ స్ట్రగుల్స్ నుంచి బయటపడాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. తను తను దూరంగా వెళ్ళిపోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారన్నమాట. తను చాలా బర్డన్గా ఫీల్ అయ్యారండి మీ రిలేషన్షిప్లో. చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యారు. తను స్ట్రగుల్స్ చాలా ఫేస్ చేశానని తను అనుకుంటున్నారు. రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోయినాయి అని ఫీల్ అయ్యారు. తనకి బాగా షోల్డర్ పెయిన్ ఉన్నట్టు తను ఫీల్ అవుతున్నారు. ఇలా ఉన్నాయండి తన ఆలోచనలు. ఇర్రీప్లేసబుల్ అని ఎందుకు అంటున్నారు చూపించండి యూనివర్స్. ఇర్రీప్లేసబుల్. ఈ రీడింగ్ ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడొచ్చండి. మీరు ప్రేమించిన విధంగా ఇంకెవరు తనని ప్రేమించలేరు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీరు అంతగా ప్రేమించారు తనని. తనతో హ్యాపీ రిలేషన్, తను మీతో హ్యాపీ రిలేషన్ కావాలని కోరుకుంటున్నారండి. చూడండి, కాసేపు మీ నుండి దూరంగా వెళ్ళాలనుకుంటున్నారు, కాసేపు మీ మీకు దగ్గరగా రావాలనుకుంటున్నారు. తను ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. కాసేపు మీ దగ్గరగా ఉండి మీతో ఉండాలి అనిపిస్తుంది, కాసేపు ఈ స్ట్రగుల్స్ నింపలేను, దూరంగా వెళ్ళాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు.
తన థింకింగ్ క్లారిటీ లేదండి. తనకి ఇప్పుడైతే అన్నీ ఉన్నాయి, అన్ని రకాలుగా సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట, మీరు లేని లోటు తప్ప. అలా ఉన్నారు. వెల్త్, అబండెన్స్, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి ఈ పర్సన్లో. తను బిజినెస్ చక్కగా చేసుకుంటూ ఉన్నారు, తన బిజినెస్ గ్రోత్ గురించి చూసుకుంటున్నారు. కానీ తన మనసులో స్టేబుల్ రిలేషన్షిప్ కావాలి, తన కెరియర్పై తను దృష్టి పెట్టాలి, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఇప్పుడైతే ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉంది, హై పొజిషన్ ఉంది, రిచ్ లైఫ్ స్టైల్ ఉంది, హెల్త్ పరంగా ఓకే. మీతో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారండి. డిటాచ్మెంట్, మీకు దూరంగా వెళ్ళి తను తను తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. వారి గురించి వారు తెలుసుకోవాలి, తన మనసులో ఉన్న నెగిటివ్ అంతా తీసేసుకోవాలి, అన్నిటికీ దూరంగా ఉండాలి అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పర్సన్ అన్నిటికీ దూరంగా ఉండాలనుకుంటున్నారు, తను తను క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఫుల్ తను తను తెలుసుకోవాలి, డిటా డిటాచ్ అయ్యి తన మైండ్లో ఏముంది ఏంటి అన్నీ తెలుసుకోవాలి, క్లియర్ చేసుకోవాలి, తన మనసులో ఉన్న నెగిటివ్ అంతా తీసేసుకోవాలి అనుకుంటున్నారండి. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఒక అడ్వెంచర్ లాగా తీసుకోవాలి మీ రిలేషన్షిప్ గురించి అని చెప్పి అనుకుంటున్నారు. ఇమ్మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు, కేర్లెస్గా ఉన్నారు, తను తను ప్రేమించుకుంటున్నారు. తన పార్ట్నరు మీరు ఇమ్మెచ్యూర్ అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. రిస్క్ ఉంది, రిస్క్ ఉంది, కానీ తను మీతో కలిసి జీవించాలని కోరుకుంటున్నారు.
మీ పట్ల అట్రాక్షన్ ఎక్కువ ఉందండి. మీతో రిలేషన్షిప్ కుదుర్చుకోవాలి, నెక్స్ట్ స్టెప్లో తను యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి. మీ పార్ట్నరు తను ఫీలింగ్ ఏంటంటే మీరు ఇమ్మెచ్యూర్గా ఉన్నారు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, భయం లేకుండా కొత్త నిర్ణయాలు తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఒక అడ్వెంచర్ లాగా మీ రిలేషన్షిప్ని తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారండి. Reveal, I want to tell you the truth. నిజమేదో చెప్తారంట మా వ్యూవర్స్ యొక్క పర్సన్. ఏంటా నిజం? తను మీకు నిజమేదో చెప్పాలనుకుంటున్నారండి. ఆ నిజం ఏంటో చూపించండి యూనివర్స్. తన దగ్గర ఇప్పుడు ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉందని చెప్పాలనుకుంటున్నారు. తన దగ్గర ఇప్పుడు ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉందని చెప్పాలనుకుంటున్నారు. తను మంచి అథారిటీ పొజిషన్లో ఉన్నారు, లై రిచ్ లైఫ్ స్టైల్లో ఉన్నానని మీకు చెప్పాలనుకుంటున్నారు. సెక్యూర్ లైఫ్ ఉంటుంది అని చెప్పాల అని చెప్పి చెప్పాలనుకుంటున్నారు. తను ఇప్పుడు ఫోకస్ చేస్తున్నారు తన కెరియర్ పైన. మీతో లాంగ్ టర్మ్ స్టేబుల్ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారండి. హ్యాపీ రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఇప్పుడు. తను తను తన గురించి తను తెలుసుకోగలుగుతున్నారు. ప్యాషనేట్గా ఉన్నారు మీ పట్ల. లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలని చెప్పి మీతో కోరుకుంటున్నారు. స్పిరిచువల్గా స్పిరిచువల్గా కూడా తను గ్రో అవుతున్నారన్నమాట. Third party. There were other things that got in the way of us being together. Third party వల్ల ఇవన్నీ జరిగినాయి, లేదంటే మనం ఇద్దరం ఒక చోటే ఉండేవాళ్ళం అను అనుకుంటున్నారు. The Hierophant.
థర్డ్ పార్టీ వల్ల ఇదంతా జరిగింది, లేదంటే థర్డ్ పార్టీ వల్ల ఇదంతా జరిగింది, లేదంటే మనం హ్యాపీగా ఉండేవాళ్ళము అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. మీ రిలేషన్షిప్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, లేదంటే పెళ్ళి కాని వాళ్ళైతే పె పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నారు. అది ఇన్ ఇంటర్ క్యాస్ట్ అయ్యి ఉండి వారి పెద్దవాళ్ళు అబ్జెక్ట్ చేసే అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. వారు అడ్వైజ్ కూడా తీసుకుంటున్నారండి కొంతమంది దగ్గర. వారి రిలీజియస్ నమ్మకాలు ఉంటాయి కదా, వాటి మీద కొంచెం స్ట్రగుల్ అవుతున్నారు అన్నమాట. చాలా నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఈ పర్సను, వెల్ ఎడ్యుకేటెడ్ పర్సను, సమాజంలో ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్. తను గైడెన్స్ తీసుకోవాలి వారి గురువుల దగ్గర అనుకుంటున్నారు. లవ్ ఉంది మీ పట్ల, అట్రాక్షన్ ఉంది, ఫ్యాషనేట్గా ఉన్నారు. కానీ కమిట్మెంట్ ఇవ్వడానికి సంసిద్ధం అవ్వట్లేదండి తను. ఓన్లీ లవ్ అట్రాక్షన్ మాత్రమే ఉంది, కమిట్మెంట్ ఇవ్వటానికి లేరు. అలా ఉన్నారు. ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వడానికి ఇష్టపడలేదండి. మీతో మరలా హ్యాపీ లైఫ్ కావాలి అని తను ఫీల్ అవుతున్నారు. కొంతమంది ఉంటారండి, హ్యాపీగా ఉందాం, అన్నీ తనకిష్టమైనట్టు అన్నీ కావాలి, అన్నీ చేయాలి అంటారు. మీకు ఏది ఇష్టమో మీకు అవి అవసరం ఉండదు తనకి. అంత ఇమ్మెచ్యూర్గా ఉంటారన్నమాట కొంతమంది. తను అనుకున్నదే జరగాలి, తను అనుకున్న విధంగా ఉండాలి, తను అనుకున్న విధంగా జరగాలి. యువతల తను మంచి, తను చెప్పినట్టుంటే మంచిగా ఉంటారు, లేదంటే సమస్యలు. ఆలోచించాలి కదా, ఎదుటి వాళ్ళు కూడా మనుషులు, వారికి కొన్ని కోరికలు ఉంటాయి. మరి వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలి కదా. ఎప్పుడు మనమే ఇలా అనకూడదు అనేది వారికి ఉండదన్నమాట. ఎప్పుడు వారి మాట వారిదే, అలా ఉంటారు కొంతమంది.
ఎప్పటికైనా మీతో కలుస్తాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. మీ రిలేషన్షిప్ పట్ల యాక్షన్ తీసుకోవాలని ఉంది, స్టాండ్ తీసుకోవాలని ఉంది. తనే ఇనిషియేటివ్గా వచ్చి అన్నీ చేసుకోవాలని ఉంది. మీ పట్ల ప్యాషన్ ఎక్కువ ఉంది, ఎనర్జీ ఎక్కువగా ఉంది, చాలా ఇన్స్పిరేషన్గా ఉన్నారు. మీది డివైన్ కలిపిన బంధం అండి, పాస్ట్ లైఫ్ బంధం అన్నమాట ఇది. ట్రూ లవ్ ఉంది తనకి, డీప్ లవ్ ఉంది. మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు. రీయూనియన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. Disagreements. I wish you understood how I feel. మీరు అనుకున్నది తను తను వినలేదు, తను అనుకున్నది మీరు వినలేదు. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదు అని చెప్పి అంటున్నారు. తనేం I wish you understood how I feel. మీరు తనని అర్థం చేసుకుంటే బాగుండేది అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు universe? Wheel of fortune, the emperor. తన్ను మీరు అర్థం చేసుకున్నట్లయితే బాగుండేది అనుకుంటున్నారండి. ఇది కర్మ కార్డ్ అండి. హ్యాపీ రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. రిలేషన్లో చేంజ్ రావాలి, డివైన్ కనెక్షన్ అనుకుంటున్నారు. మిమ్మల్ని పొందటం తను చాలా లక్కీయెస్ట్ పర్సన్ అనుకుంటున్నారు. అయితే ఈ సైకిల్స్ మీరు మంచి చేస్తుంటే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుందండి. గుడ్ లక్ కార్డ్ అంటారు దీన్ని. న్యూ ఆపర్చునిటీస్ వస్తూ ఉన్నాయి తనకి. తన లోపల చాలా చేంజెస్ వస్తున్నాయి, సక్సెస్ వైపు వెళ్తున్నారు.
తనకి స్టెబిలిటీ చాలా ఉందండి. ఇప్పుడు లైఫ్ని లీడ్ చేసే స్టెబిలిటీ ఉంది, స్టేబుల్గా ఉన్నారు, కెరీర్లో కూడా హై పొజిషన్లో ఉన్నారు. చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అండి తిను. అమ్మాయి కానీ అబ్బాయి కానీ చాలా కంట్రోల్లో ఉంటారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, చాలా ఫోకస్డ్గా డిసిప్లైన్డ్గా ఉంటారు, వారికి వారు ప్రొటెక్షన్ ఇచ్చుకుంటారు. హెల్త్ పరంగా ఓకే అండి. రిలేషన్షిప్ రిలేషన్ పరంగా పాజిటివ్గా ఉంటారు, కానీ కమిట్మెంట్ ఇవ్వరు. ఇలా ఉన్నాయండి మీ పర్సన్ ఫీలింగ్స్. ఇప్పుడు మీ రిలేషన్షిప్లో అసలు బ్లాకేజెస్ ఏంటి అనేది చూద్దామండి. మీ రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి అనేది చూద్దాం. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి. కీపింగ్ సీక్రెట్స్, రహస్యాలను దాచుకోవటం. ఈ కార్డు మనకేం చెప్తుందంటే ప్రతి విషయాన్ని అందరితో పంచుకోవద్దు, కొన్ని విషయాలు మీలోనే దాచుకోవటం లేదా నమ్మకమైన వారితో మాత్రమే చెప్పడం చేయండి, అందరికీ చెప్పొద్దు అని చెప్పి చెప్తున్నారండి. ఇలా ఉంది. నెక్స్ట్ మనకి బీచ్ సోల్ నుంచి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపిస్తుందో చూద్దామండి. కొత్త సీతాకోక చిలుక, దానిలో మార్పులు ఎలా వస్తాయి అనేది చెప్తుందండి. ఇది మార్పు, రూపాంతరం, కొత్త ఆరంభం సూచన కల్పిస్తుందన్నమాట.
సూచన: పాత సమస్యలు చీకటి నుండి బయటపడ్డ కొత్త జీవితం మొదలవుతుంది అని చెప్తున్నారు. పాత సమస్యల నుండి బయటపడతారు, కొత్త జీవితం ప్రారంభమవుతుంది అని చెప్పి చెప్తున్నారండి. సీతాకోక చిలుకలాగా మీరు ఒక అందమైన కొత్త దశలోకి అడుగు పెడతారంట. నెక్స్ట్ మనం యూనివర్స్ ఇంకేం మెసేజ్ ఇస్తుందో మీ లైఫ్ పట్ల చూద్దామండి. చూపించండి యూనివర్స్, క్లారిఫికేషన్ ఇవ్వండి మా వ్యూవర్స్కి, వారి లైఫ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. Rough road. మీ ప్రయాణం సులభమైనది కాదని, కొన్ని అడ్డంకులు కష్టాలు ఎదురవుతాయని సూచిస్తుందండి. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే, పట్టుదలతో ఉంటే ఈ మార్గాన్ని దాటొచ్చు అని చెప్తున్నారు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మీ లైఫ్ సిచ్యువేషన్లో. ఈ మూడు కార్డులు మనకేం చెప్తున్నాయంటే, కొన్ని విషయాలు మీరు దాచుకోవాలి అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరితో పంచుకోకూడదు అని చెప్తున్నారు. మీ జీవితంలో పెద్ద మార్పులు రానున్నాయి అని చెప్తున్నారు. కానీ ఆ మార్గం సులువైంది కాదు. కష్టాలను జాగ్రత్తగా దాటుకుంటూ వాటిని ఎదుర్కొంటూ ఒక కొత్త జీవితాన్ని ఆరంభం చేసుకుంటారు అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.